వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. తండ్రికి మించిన తనయుడుగా ఈరోజు రాష్ట్రంలో మనం అందరం చూస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా.
ఈరోజు దివంగత నేత మన మాజీ ముఖ్యమంత్రులు అలాగే మన వైఎస్ రాజశేఖర్ గారి యొక్క 76వ జన్మదిన శుభాకాంక్షల కోసము ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు గతంలో 2004లో మళ్ళీ ఆ రోజు వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఏమైతే సంక్షేమ పథకాలు చేయాలని చెప్పి పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారము ఆ రోజు 2004లో ఎప్పుడైతే సీఎం అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆ రోజు ప్రజలకు అందించడం జరిగింది. అలాగే మన దురదృష్టవశాత్తు 2009లో కొన్ని కారణాల వల్ల వాళ్ళ భగవంతుడు మన ముందు లేకోకుండా రాజశేఖర్ గారిని తీసుకోవడం జరిగింది. వాళ్ళ అప్పుడైతే రాజశేఖర గారు మన ముందు లేరో అప్పటి నుండి మన కష్టాలు మొదలైనాయి. రెండు రాష్ట్రాలు అప్పట్లో ఎలా ఉన్నాయి, రాజశేఖర్ గారు ఉన్నంత అప్పుడు అన్ని పాడి పంటలు అయితేనేమి, రైతులైతేనేమి, అన్ని కులాల వారు కూడా చాలా సుఖశాంతాలతో ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే రాజశేఖర గారు అకాల మరణం చెందిన తర్వాత మన రాష్ట్రానికి అధోగతి పట్టింది. తర్వాత ఎప్పుడైతే డివిజన్ లో మన ఆంధ్ర రాష్ట్రం పక్కన పోయిన తర్వాత మన అప్పుడైతే కొత్తగా పరిచయం ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు ఎంత ఇబ్బంది పడినామో మనమంతా చూసుకున్నాం. తర్వాత ప్రజలు కూడా గమనించారు. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ గారు తనయుడు పాదయాత్ర చేస్తూ మళ్ళీ ఆ రోజు వాళ్ళ నాన్న ఏమైతే కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు ప్రజలకు అందించాలని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన తర్వాత మనమ తిప్పని నాయకుడుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏమైతే ఇచ్చినాడో సీఎం అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆ రోజు చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్తున్నాం. ఈ రోజు రాజశేఖర్ గారు చూస్తున్నాం. రాజశేఖర్ ఉన్నప్పుడు మన